యూ షేప్ నిలబడండి, వెనకాల బ్యానర్ వెనకాల సార్ వాళ్ళ ఫోటో.
అందరూ కవర్ అయ్యారు. ఈ పక్కన ఆడబారా.
గంగవరం మండలంలో ఈ నెల 10వ తేదీ నుంచి 12వ తేదీ వరకు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పిలుపు మేరకు 5 ఈవెంట్స్లో పోటీలు నిర్వహించడం జరుగుతూ ఉంది. క్రికెట్, కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, బ్యాడ్మింటన్ ఈవెంట్స్లో పోటీ నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలు ప్రారంభ సూచకంగా ఈరోజు వచ్చేసి ఈ విధంగా ర్యాలీలు ప్రభుత్వ ఆదేశాల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పెద్ద ఎత్తున జరిగే ఈ కార్యక్రమానికి సంబంధించి మండలంలో వివిధ పార్టీల నాయకులు అందరికీ ఆహ్వానం పంపడం జరిగింది. కాబట్టి ఈ పోటీలు విజయవంతం కావడానికి మండల స్థాయి అధికారులు, సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఈ విజయవంతానికి తోడ్పడవలసిందిగా అందరికీ అభ్యర్థిస్తున్నాం. రేపటి నుంచి మరి పోటీలు ప్రారంభమవుతాయి. పెద్ద ఎత్తున 180 టీములు మండలంలో పాల్గొంటా ఉన్నారు. మహిళా టీములు 90, పురుషులకు సంబంధించి 90 ఈవెంట్స్, 90 మంది, 90 టీములు పాల్గొంటా ఉన్నాయి. కాబట్టి ఈ పోటీలు పెద్ద ఎత్తున విజయవంతం చేసేదానికి ప్రజలందరూ కూడా ఈ పోటీల్లో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
గ్రామీణ ప్రాంతాల్లో యువకులను అలాగే విద్యార్థులను వారి యొక్క నైపుణ్యం వెలికితీసేదానికి ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం పెట్టింది. దీనివల్ల ప్రజలకు, విద్యార్థులకు కానీ ప్రజలకు కానీ ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యం కానీ టీమ్ స్పిరిట్ కానీ పోటీతత్వం ఏర్పడి ఎవరన్నా మట్టిలో మాణిక్యాల మాదిరి ఉంటారు కొందరు, వాళ్ళని కూడా జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ వాళ్ళు పాల్గొనే విధంగా చేయడానికి మన టీమ్ స్పిరిట్ ఇది గేమ్స్ ఆటల పోటీల్లో కూడా మనం ముందుకు రావాలని ప్రభుత్వము ఈ బహుమతి కార్యక్రమాన్ని చేపట్టింది. దీన్ని అందరూ ఉపయోగించుకొని ఇంతవరకు సచివాలయ స్థాయి గేమ్స్ జరిగినాయి, ఆట పోటీలు జరిగినాయి. ఇప్పుడు మన రేపటి నుండి మండల స్థాయి ఆట పోటీలు జరుగుతాయి. దాని తర్వాత జిల్లా స్థాయి కూడా వెళ్తాయి. తాలూకా స్థాయి, జిల్లా స్థాయి కూడా వెళ్ళి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి కూడా వెళ్తారనమాట. ఈ విధంగా ప్రభుత్వం మంచి కార్యక్రమాలు పెట్టి ఈ నైపుణ్యాలు వెలికి తీయాలని ఆ ప్రజలు కూడా ఈ విధంగా సంక్షేమ కార్యక్రమాలు ఇది భాగంగా చేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశం కల్పించిన మన గవర్నర్ ముఖ్యమంత్రి వారికి మనం అందరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రజలందరూ కూడా దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.